Hi friends, welcome back to our channel. U S వాణిజ్య వ్యోమ నౌక ఒడిసియన్ గత గురువారం చంద్రుని ల్యాండింగ్ చేసిన మొదటి ప్రైవేట్ ల్యాండర్గా చరిత్ర సృష్టించింది. ప్రైవేట్ కంపెనీ ఇంట్యూటివ్ మిషన్ యాజమాన్యంలోని ల్యాండర్ యాభై సంవత్సరాలకు పైగా అమెరికాను చంద్రునిపై ఉంచింది. ఇది చంద్రుని మిషన్లను మళ్లీ ప్రారంభించాలనే దేశం యొక్క నూతన ఆకాంక్షలకు ఊతమిచ్చింది. ఒడిసియస్ అని పిలువబడే Intuitive Machines I M one Nova C ఫిబ్రవరి ఇరవై రెండున ఇరవై మూడు గంటల ఇరవై మూడు నిమిషాల యాభై మూడు సెకండ్ల యూటీసీ వద్ద చంద్రుణ్ణి తాకింది. నాసా యొక్క లూనర్ రికనైసెన్స్ ఆర్బిటర్ కెమెరా బృందం చిత్రాలు ధృవీకరించబడ్డాయి. ఒడిసియస్ ల్యాండింగ్ సైట్ మలపార్ట్ ఏ ఒడిసియస్ రెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఎనభై పాయింట్ ఒకటి మూడు ఎస్ మరియు ఒకటి పాయింట్ నాలుగు నాలుగు ఈ వద్ద తన ల్యాండింగ్ను పూర్తి చేసింది. ఆరు లక్షల మైళ్ళ కంటే ఎక్కువ ప్రయాణించిన తర్వాత ఒడిసియస్ దాని ఉద్దేశించిన మలపెట్ ఏ ల్యాండింగ్ సైట్కు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ అయిందని సోషల్ మెషిన్స్ సోమవారం పోస్ట్ చేసింది. మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ మరియు షేర్ చేసిన చిత్రాలు. ల్యాండింగ్ తర్వాత కంపెనీ శుక్రవారం విలేకరుల సమావేశంలో ల్యాండర్ కొంచెం కార్యాచరణ సామర్థ్యాన్ని కలిగి ఉంది అని తెలిపింది. ల్యాండింగ్ సమయంలో ఒడిసియస్ బహుశా ఒరిగిపోయిందని మరియు నిటారుగా ల్యాండింగ్ కాకుండా దాని వెనుక దాని వైపుకు ముగిసిందని ఆందోళనలు తలెత్తడంతో ప్రకటన అనుసరించబడింది. ల్యాండర్ గ్రౌండ్ కంట్రోలర్తో కమ్యూనికేట్ చేస్తోంది. ల్యాండర్ ఫ్లైట్ కంట్రోలర్తో కమ్యూనికేట్ చేయగలదని కంపెనీ తాజా అప్డేట్ వెల్లడించింది. ఎండ్ టు ఎండ్ కమ్యూనికేషన్ అవసరాలను అర్థం చేసుకున్న తర్వాత ఒడిసియస్ దాని నిలువు ఆవ ఒడియస్ దాని నిలువు అవరోహణ యొక్క చంద్ర ఉపరితలం నుంచి చిత్రాలను దాని మలపెట్ ఏ ల్యాండింగ్ సైట్కు పంపింది. ఇది దక్షిణాన ఏ వాహనమైనా చంద్రునిపై దిగడానికి మరియు గ్రౌండ్ కంట్రోలర్లతో కమ్యూనికేషన్ను ఏర్పాటు చేయగలదు, సహజమైన యంత్రాలు చెప్పారు. C S National Aeronautics and Space Administration యొక్క శాస్త్రీయ మరియు సాంకేతిక మరియు సాంకేతిక పేలోడ్ల శ్రేణిని అలాగే ఇతర వాణిజ్య కస్టమర్లను కలిగి ఉంది మరియు చంద్రుని వాతావరణం, దాని ఉపరితల మరియు ఇతర అంశాలను బాగా అర్థం చేసుకోవడానికి డేటాను తిరిగి పంపాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఒడిసియస్ మంగళవారం వరకు కమ్యూనికేట్ చేయాలని భావిస్తున్నారు. ఉద్దేశించిన ల్యాండింగ్ నుండి ఏడు రోజుల పాటు ఉండేలా మిషన్ మొదట రూపొందించబడింది. అయినప్పటికీ టిప్పింగ్ దాని జీవితాన్ని తగ్గించింది. ఫ్లైట్ కంట్రోలర్లు ల్యాండర్ యొక్క సోలార్ ప్యానెళ్లు ఇకపై కాంతికి గురికాకుండా డేటాను సేకరించాలని భావిస్తున్నాయి. భూమి మరియు చంద్రుని స్థానాల ఆధారంగా ఫ్లైట్ కంట్రోలర్లు మంగళవారం ఉదయం వరకు ఒడిసియస్తో కమ్యూనికేట్ చేస్తూనే ఉంటాయని మేము విశ్వసిస్తున్నామని కంపెనీ పేర్కొంది.
ఫ్లోరిడాలోని నాసా కెన్నెడీ స్పేస్ సెంటర్ నుండి స్పేస్ ఎక్స్ ఫాల్కన్ తొమ్మిది రాకెట్లో ఫిబ్రవరి పదిహేనున అంతరిక్ష నౌకను ప్రయోగించారు. ఐఎం వన్ మిషన్ అనేది నాసా యొక్క కమర్షియల్ లూనార్ పేలోడ్ సర్వీసెస్ చొరవ ద్వారా ఇంట్యూటివ్ మిషన్స్ యొక్క మొదటి మిషన్. ఈ ప్రాజెక్ట్ చంద్ర ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించడానికి యుఎస్ ప్రైవేటు సంస్థలతో కలిసి పనిచేయడం లక్ష్యంగా పెట్టుకుంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.